ఈరోజు MRK Nellore channel bro అయితే మన దగ్గరికి వచ్చారు. ఈ రోజు అయితే వాళ్ళకి fishing చేస్తున్నాం. ఏం చేపలు పడతాయి చూద్దాం మనం అయితే. ఇప్పుడు ఈ లోపల మీరు MRK Nellore channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
అక్కడ ఒకటి అదను పోతున్నారు కదా.
మావా ఇక్కడ చూస్తే మీరు కొరమీను అయితే ఇప్పుడే మందుకైతే చిక్కింది, మూడో కొరమీను. ఆడ కూడా ఒకటి ఉన్నట్టుందే.
ఫ్రెండ్స్ అందరూ MRK Nellore channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి అన్నకి. అన్న మంచి మంచి కంటెంట్ చేస్తుంటాడు. అన్న మాట్లాడే విధానం అయితే చాలా ఫన్నీగా ఉంటుంది, విత్ కంటెంట్తో ఉంటుంది. అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియో కూడా లైక్ చేయండి. ఫ్రెండ్స్ మనకైతే కొరమేను పడింది.
హాయ్ మావ, MRK Nellore channel స్వాగతం మావ. మనం అయితే ఇప్పుడు మన కోట మండలం అయితే వచ్చినాం. ఇక్కడ
కోట మండలం కాదు, చిట్టమూరు మండలం. చిట్టమూరు మండలం.
ఓకే, చిట్టమూరు మండలంకి అయితే వచ్చినాము మావ. ఇక్కడ ఏంటంటే కృష్ణాచర్ నేచర్ అని యూట్యూబ్ ఛానల్ అయితే ఉందన్నమాట. మన బ్రోది అయితే ఇప్పుడు మన యూట్యూబర్ అనమాట. మీకు తెలుసు ఉంటుంది కృష్ణాచర్ నేచర్ అనేది. సరే మధు అంటారు నేమ్ వచ్చేసి. సరే హాయ్ చెప్పు Madhu.
తీసేద్దాం.
Krishna nature YouTube channel కూడా ఇదే అనమాట. వీళ్ళు వీడియోలు మీరు చూస్తుంటే ఒకసారి చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇక్కడ మొత్తం ఏంటంటే మొత్తం ఇక్కడ గ్రామాల్లో ఇక్కడ ఏమేమి జరుగుతున్నాయో అదేవిధంగా ఇక్కడ ఉండే కల్చర్ మొత్తం కూడా చూపిస్తారనమాట. ఇక్కడ
మెయిన్ మధు, తర్వాత విజయ్. ఇక్కడ
వీళ్ళిద్దరు అయితే చిన్న ఫేమస్ కాదు ఇక్కడ ఈ ఊర్లో అయితే. నేనైతే నేను కూడా వీళ్ళు యూట్యూబ్ ఛానల్ అయితే ఫాలో అవుతాను. మా వీళ్ళ వీడియోలు అయితే చాలా బాగుంటుంది. మా ఈ రోజు అయితే మన ఊళ్ళో అయితే ఇక్కడ మనకి చేపలు షిప్పింగ్ అంటారా, చేపలు పట్టేదా fishing చేద్దామని చెప్పి అన్నారు అనమాట.
fishing
ఇక్కడ చేపలు అయితే పట్టే ప్రయత్నం అయితే చేస్తాము. ఇక్కడ మందలు ఏందనేది కూడా చేపలు పడతాయా పడతా అనేది కూడా చూసుకుంటాము.
లోతు ఏం పెద్ద లేదు లేదు మోకాలు దాకా ఉంటుంది.
మధు ఒకసారి మీ ఊరు మండలం ఒకసారి చెప్పు.
చిట్టమూరు గ్రామం, చిట్టమూరు మండలం,
అంతే నెల్లూరు.
తిరుపతి జిల్లా.
ఇక్కడ చూసారంటే యష్ బ్లాక్ మీ అందరికీ బాగా ఫేమస్. వాళ్ళకి ఇదే ఫస్ట్ వీడియో చేయడం మా యష్ బ్లాక్ యష్ బ్రోతో కూడా.
ఫస్ట్ టైం
ఇన్ని రోజుల నుంచి చేయలేదు. ఒకసారి అంతా యూట్యూబర్లతో అయితే వీడియో చేస్తున్నాం. ఈ వీడియో ఎంత రీచ్ అవ్వద్దు అనేది కూడా యూట్యూబ్ వాళ్ళకి వదిలేస్తున్నాము. లక్షల్లోకి అయితే వెళ్ళాలని చెప్పి అనుకుంటా ఉన్నాను.
ఫ్రెండ్స్ అందరూ MRK Nellore channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి అన్నకి. అన్న మంచి మంచి కంటెంట్ చేస్తుంటాడు. అన్న మాట్లాడే విధానం అయితే చాలా ఫన్నీగా ఉంటుంది, విత్ కంటెంట్తో ఉంటుంది. అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియో కూడా లైక్ చేయండి.
ఓకే, అదే
లైక్ చేసి వీడియో అయితే స్టార్ట్ చేయండి.
అదేవిధంగా మన మన ఛానల్ పేరు ఏం పేరు?
D T S Siddhu, D T S
GDS. అదే DTS. DTS అంటే ఒక డీజే లెక్కలా ఉందా. ఆల్రెడీ మన డిటిఎస్ యూట్యూబ్ ఛానల్ మొత్తం రైడింగ్ రైడింగ్ అనమాట. మొత్తం ఎన్ని జిల్లాలు బ్రో తిరిగింది?
twenty four states, one country, fifteen thousand five hundred kilometres, ninety days trip.
చూసారు కదా, అన్ని రోజులు అయితే తిరగడం అయితే చిన్న మందలు అయితే కాదు. మన బ్రో అయితే తిరిగి అయితే చాలా రిస్క్ అయితే చేసాడు. ఒకసారి యూట్యూబ్ ఛానల్లో కూడా మీరు ఓపెన్ చేసి చూసారంటే మీకు అర్థం అవుతుంది మందలు అనేది. ఒకసారి ఛానల్ పేరు చెప్పండి.
D T S Siddhu.
అది మా మందల ఒకసారి ఓపెన్ చేసుకోండి. ఇప్పుడు దుమ్ము లేపేస్తాము. ఈ చేపల మందలు అనేది ఎన్ని పట్టాము ఏందనేది కూడా క్లియర్గా మందలు అయితే చెప్పేస్తాడు.
మన మధు.
ఈరోజు ఎంఆర్కే నెల్లూరు ఛానల్ బ్రో అయితే మన దగ్గరికి వచ్చారు. ఈ రోజు అయితే వాళ్ళకి fishing చేస్తున్నాం. ఏం చేపలు పడతాయి చూద్దాం మనం అయితే ఇప్పుడు.
అది మా మందలా ఇక్కడ ఫిష్ అనేది fishing చేస్తున్నాడు మన మధు అయితే. ఇక్కడ ఏం పడతాయి అనేది కొరమీళ్ళు ఎక్కువ పడతాయి అంటే చూద్దాం మన అదృష్టం ఏ విధంగా ఉందనేది. కొరమీళ్ళు కూడా పడతాయా పడవా?
కొరమేలు కాదు, జిలేబులు,
జిలేబీలు ఎక్కువ పడతాయి.
జిలేబులు అంటే పడతాయి కదా, కొరమీళ్ళు కూడా ఉన్నాయంట, చూద్దాం పడతా.
జిలేబులు సవక సవక నాన్ వేసిన డైలాగ్, జిలేబులు సవక సవక, కొరమేలు కాస్ట్లీ.
ఆట
ఆ ఆటగాడే పదం ఆయనే మొదలుపెట్టింది.
మధు ఇప్పుడు ఎట్లా, ఇప్పుడు వల వేస్తావా?
వలేసి చూద్దాం ఏం చేపలు పడతాయి.
వల అంటే మామూలుగా ఇక్కడ ఎంతసేపు పడుతుంది వల వేస్తే?
అది చెప్పలేం మనం, ఒక్కోసారి తొందరగా పడిపోతే ఒక్కోసారి టైం పడుతుంది.
ఒక హాఫ్ అన్ అవర్ పడుతుందా?
హాఫ్ అన్ అవర్ కాదు, మేమైతే నైట్ వేసేసి ఉదయం వచ్చి చూస్తాం. ఇప్పుడు మీ అదృష్టం ఎట్ట పడుతుందో చూడాలి. ఇప్పుడు వేసేసి ఒక గంట తర్వాత వచ్చి చూద్దాం.
నైట్ నుంచి దానికి ఎన్ని చేపలు పడచ్చు?
అది మావా ఒక ఇప్పుడు
ఒక్కోసారి చాలా పడతాయి, ఒక్కోసారి చాలా తక్కువ పడతాయి. ఉంటాయి కింద.
ఎస్ బ్రో, బోని ఎలా ఉంది ఈరోజు? ఫస్ట్ టైం చిట్టమూరు చెల్లెకి వచ్చాడు.
చూద్దాం
ఏం బ్రో
ఫ్రెండ్స్, వాళ్ళు ఎవరో వలేసేసి నాలుగు రోజులు అయిపోయినట్టుంది. వాళ్ళు చేపలు తీసుకోలేని వాళ్ళు ఎందుకు వేసారో తెలీదు, అవి చచ్చిపోయి అయితే వేస్ట్ అయిపోయినాయి.
ఇదండి అన్న, మర్చిపోంటా.
మామ ఎప్పుడైతే మన గిస్వాస్ నేచర్ వాళ్ళు అయితే వల అయితే వేసారనమాట. చూద్దాం ఏం చేపలు పడతాయి ఏందనేది కూడా. ఇప్పుడే ఏ నుంచి అయితే ఏ నుంచి అయితే లాస్ట్ దాకా అయితే వల వేసారు.
ఇక్కడైతే గుచ్చేస్తున్నాం. ఏం చేపలు పడతాయో కాసేపట్లో తెలిసిపోద్ది మనకు. అప్పుడు దాకా అయితే వెయిట్ చేయండి. ఫ్రెండ్స్, వలేసేసి అయితే బయటకైతే వచ్చేసిన చిల్లో ఎన్ని చేపలు పడతాయి కాసేపట్లో అయితే తెలిసిపోద్ది. ఈ లోపల మీరు ఎంఆర్కే నెల్లూరు ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఫ్రెండ్స్, మనకైతే కొరమేను పడింది. కొరమేనులు రెండు పడ్డాయి. ఇగోండి అవతలి జిలేబీలు. కొరమేను ఏంటంటే వలలోంచి బయటికి తీసేటప్పుడు సప్పని వెళ్ళిపోతాయి, చాలా స్పీడ్గా వెళ్ళిపోతాయి, గట్టిగా పట్టుకోవాలా.
చంపేసిన దీన్ని వెళ్తుందని ఉంచేసిన.
అవునా,
హాయ్ మా ఇప్పుడైతే మన మధు అయితే తీసాడు అనమాట. ఒక కొరమీన అయితే పడింది. ఒకసారి చూసుకోవచ్చు మీరు ఎంత పెద్దది పడింది అనేది కూడా. ఇప్పుడే రెండు కొరమీలు అయితే పడింది, ఒకసారి చూసుకోవచ్చు. నాయన ఇటు చిన్నగా పడట్లా. ఇప్పుడే గంటే గంట అయింది అంతే.
గంట అయింది అంతే.
గంటకే నీకు ఇన్ని చేపలు పడుతుందంటే మామూలుగా అయితే ఎన్ని చేపలు కావాలన్నా కూడా పడేటట్టుగా ఉంది ఇక్కడైతే. చూసే వాళ్ళ కూడా చినిగిపోతుంది చూడండి. మా ఈ పక్క చూడండి జిలేబీ కూడా పడింది ఒకటి. చిన్న జిలేబులు మామూలు పెద్దవి పడతాయి మధు,
పెద్ద ఈ వాళ్ళకింతే పడేది.
ఈ చిన్న చిన్నవి పడతాయా?
ఫ్రెండ్స్, జిలేబీలు ఈరోజు కొరమేలు కూడా పడ్డాయి. యష్ బ్రో అదృష్టం.
జాగ్రత్త.
ఉందిరా విజయ్, ఉంది కిందకి వెళ్ళింది వాళ్ళ.
అక్కడ ఒకటి అతను పోతున్నారు కదా
మావా. ఇక్కడ చూస్తే మీరు కొరమీన అయితే ఇప్పుడే మందుకైతే చిక్కింది.
బా, మళ్ళీ కొరవేణి.
మూడో కొరమీను ఆడ కూడా ఒకటి ఉన్నట్టుందే, అది జిలేబీ అది.
అది జిలేబీ, అది జిలేబీ.
ఈ రోజు అయితే అసలు గంటకే మీ ఇన్ని కొరమీనలు పడిందంటే
అయ్యా గో తుక్కో
రావాలి బ్రో, నువ్వు గోతా ఎత్తుకొని వచ్చా.
ఇంకా కొరమీను
మామూలుగా ఇన్ని పడవు
మామూలుగా ఏడపడతాయి.
ఫ్రెండ్స్. చూడండి ఏందో మనం పట్టినప్పుడు పడవు ఇవన్నీ. యశ్ బ్రోకి ఇస్తాం అనగానే ఇన్ని పడిపోతున్నాయి. ఆయన అదృష్టం అట్టుంటది దేంట్లో అయినా.
ఇప్పటికి ఎన్ని పడింది? మూడు పడిందా?
మూడోది ఇది
అది మూడు
ఓకే,
తొందరగా చచ్చిపోతాయి కొరమేళ్ళు.
గోడ కూడా పడినట్టుంది ఆ లాస్ట్లో.
చూడాలి, అదేదో పడుతుంది. కవర్ ఏంది ఎలా కదా మీరు.
చచ్చిపోలేదా?
ఇది కాదురా, ఈత తీస్తానా.
జాగ్రత్తగా తీయాలా తీసేటప్పుడా?
ఇది చచ్చిపోయింది, ఇదేం కాదు. మామూలుగా అయితే వెళ్తాయి. ఇగో ఇక్కడ చేయి పెట్టాల, ఇక్కడ చేయి పెడితే అది ఆడవాలి.
అది పెట్టి అట్లా లాగితే ఊడిపోతుంది.
చచ్చిపోయిందా?
చచ్చిపోయింది వీడుకోండి.
ఓహో
చక్కగా ఉంటాయి
వల్ల పడితేనే చచ్చిపోతాయి. ఫ్రెండ్స్ ఇగో జిలేబీలు చూడండి. ఈ మావులే, ఈ మన బంధువులే.
ఆడుకున్న జిలేబీలు బుడ్డీలాట.
మావా, ఇక్కడ చూస్తే జిలేబులు కూడా పడ్డాయి మావా. ఇంకో ఇంకో కొర ఏందదా?
క్యాట్ పీస్ నాయన, అది క్యాట్ పీస్, అది
చాక్ పీస్ అంట.
దీన్ని తినరు మా సోళ్ళు.
మామూలుగా అయితే చాక్ పీస్ నెల్లూరులో కూడా తినరు మావా.
పడేస్తారు. అదేందో లాస్ట్ చూడు, దాని సంగతి చూడు ముందు. నువ్వు ముందు నా వలం దాటబాక
జిలేబీ
సరిపోయింది అంత అంత ఊపు వస్తుందా జిలేబీకి? చేపలు అయితే గంట సేపటికి బాగా పడినట్టున్నాయి జిలేబీలు, కొరవేండ్లు ఈరోజు.
పైకెత్తా ఏ జిలేబులు?
బా జిలేబీలు అన్ని జిలేబీలే. నేను చెప్పాను అన్న ముందుగానే, జిలేబీలు మా బంధువులేనా.
నీ జిలేబులే. ఓకే,
మాకు వాటికి చిన్నప్పటి నుంచి బంధుత్వం ఉంది, అనుబంధం ఉంది, అందుకోసం అయ్యి మమ్మల్ని వదలవు.
అనుబంధం ఉందా మామూలుగా?
బ్రో? గోతాలు లేవు, చేపలు ఎట్ట తీయాలా?
కవర్ ఉందిలే
యాడి తీసుకురాసావా?
యో ఏ మనిషినియా ముందు బ్రాడా డిక్కీలో ఉన్నదా?
మావా. ఈ రోజు అయితే చేపలు అయితే ఇదే పట్టింది మన మధు అయితే. కృష్ణాచార్య నేచర్ అనే ఛానల్ ఉంది కదా, యూట్యూబ్ ఛానల్ అయితే. మనం ఈ రోజు అయితే fishing అయితే వచ్చామన్నమాట. ఒకసారి మీరు చేపలు కూడా చూసుకోవచ్చు. కొరమీళ్ళు అయితే మూడు పడ్డాయి. అదేవిధంగా దీన్ని జిలేబులు అంటారు, చిన్న చిన్న అయితే పడింది మావా.
ఒకటిన్నర కేజీ ఉంటాయి, ఒకటిన్నర కేజీ ఉంటాయి.
ఒకటిన్నర కిలో ఉంటుందా? అదే మావా ఈరోజు మందలు అయితే
ఒకటి కొరమేను
జిలేబీలు అన్నీ కలిపి కొరవేండ్లు ఒక అటు ఇటు కేజీ ఉంటాయి, కేజీ ఉంటాయి అన్నీ కలిపి.
ఒక్కొక్కటే అన్ని కలిపి మూడు అయితే పడింది మావా. మూడు వచ్చి ఒక కిలో అయితే ఉంటదంట.
కాదు, మూడు కలిపి ఒకటి ఒక కేజీ లాగా ఉంటుంది.
ఒక్కొక్కటి
ఒక్కొక్కటి ఒక కేజీ ఉండవు, మూడు కలిపి కేజీ ఉంటాయి.
మూడు కలిపి కేజీ.
మూడు కలిపి కిలో ఉంటదంట. అదే మా ఈరోజు వీడియో అయితే నాకు ఈరోజు ఈ వీడియో తీయడం ఎప్పుడో చిన్నప్పుడు నేను చేపలు పట్టేది, నేను కూడా పడతాను. చిన్నప్పుడు చాలా కొరమిళ్ళని చాలా అయితే నేను fishing అయితే చేశాను. మన మధు వీడియోలు అయితే నాకు చాలా ఇష్టం అనమాట. అందుకని మన యష్ బ్రోని కలవడం జరిగింది. ఈ విధంగా మనం మధు దగ్గరికి వెళ్ళి ఈ విధంగా ఒక వీడియో అయితే చేద్దాం అని చెప్పి ఈ రోజు అయితే మన కోట దగ్గర ఏ విలేజ్ ఇది?
చిట్టమూరు.
చిట్టమూరుకు వచ్చి మనం ఈరోజు వీడియో అయితే చేయడం జరిగింది మావా. మీకు కానీ వీడియో కానీ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఇలాంటి ఇన్ఫర్మేషన్ కావాలంటే
లైక్ చేయండి.
అది ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం వీడియోని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, చాలా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోకి ఒక లైక్ ఒకటి చేసినట్టు ఇలాంటి ఇన్ఫర్మేషన్లో మరొకరు కూడా ఉపయోగపడుతుంది. అదే మనల.